నా మొహం పడుతూ పడతా తీరా చూడు అంటున్నాడు చూడు. లైవ్ అది. పడుకో. నవ్వుతుండే మన ఇద్దరక్కనే ఏమో కొనడం లేదు అన్నది. అది వీడికి జ్యోతానికి చెరుకు ఐదు ఇచ్చేస్తే నాకు ఎట్లా డబ్బు వచ్చేస్తారు. వీడికి సిగ్గు ఉండదు. ఇద్దరు గారు తింటాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి, ఇతనే మా ఫ్రెండ్, టిక్ టాక్లో సెలబ్రిటీ ఇతను. ఇతను కలవడానికి మేము వచ్చాము. ఒకసారి నేను అతన్ని ఏమనాలా,
నా నెంబర్ ఇవ్వవా? నా నెంబర్ ఇవ్వండి.
నీ నెంబర్ ఎక్కువ తమ్ముడు, బాగున్నావా?
ఇదిగో తీ తీ. అన్నయ్య బాగున్నాను అన్న. పారిపోతున్నాడు.
ఆయన జూనియర్ ఎన్టీఆర్ అండి. ఆయన చిన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కాగేశ్వరు. ఆయన కూడా చూసి అల్లరి చేత జూనియర్ ఎన్టీఆర్ ఆయన ఒకలా నడుస్తారు. జూనియర్ ఎన్టీఆర్ కదా నడుస్తారు ఆయన, తెలుసండి.
అడుగో వస్తున్నాడు అలాగా.
మాట్లాడాలా?
ఇంకా Kuwait లో టవర్. నా చిన్నప్పుడు అండి ఆ బిల్డింగ్ ఎప్పుడు చూసున్నాను నేను. అలాగే ఎప్పుడో మన మనం చూసున్నాం. అలాంటి వ్యక్తి ఉండే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు. జూనియర్ ఎన్టీఆర్ అండి ఆయన చిన్నప్పుడు.
అది ఏంటనుకున్నా లైవ్ ఇది ఎవరైనా చూస్తున్నారా?
చూసారు పెద్ద బిల్డింగ్. చూసారు పైన జనం చూసారు, కోటి అంట. చూసారా ఎలా కనపడుతుందో? గట్టిగా చూసుకోండి, అలాగే ఉండదు. మన ఎన్టీఆర్ గారు చనిపోయారు. ఆయన మనవడు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ తర్వాత కనపడింది మాత్రం
బకరాలు బకరాలు బకరాలు.
ఇంకోండి, అది కిరాణా షాప్ ఉంటారు కదా మనకి అన్నమాట. బకారాలు, ఇండియా బకారాలు, దాంట్లో అన్ని దొరుకుతాయి మనకి. ఏం కావాలంటే అన్ని దొరుకుతాయి. చూడండి, మనకి ఇంటికాడ ఏమి దొరకదు అంటారు, అన్ని దొరుకుతాయి. సొంతూరు సబ్బులు, సొంతూరు సబ్బులు దొరుకుతాయి. షాంపూలు అంటే ఏ అయినా సరే ఇక్కడ నుంచి అన్ని పంపుతారండి. ఇదిగో ఫ్రూట్స్ అన్ని ఏమైనా సరే, స్వీట్లు
ఉన్నాయి.
చూసారండి, మిక్చర్లు, మిక్చర్లు ప్యాకెట్లు చూసారు, మిక్చర్లు మనకు కావాలి. మిక్చర్లు, శనగలు, వెజిటబుల్, బఠానీ, బూందీ అన్నీ దొరుకుతాయండి. అన్నీ ఇక్కడ చూసాను. ఇక్కడ పెప్సీలు, ఇంకా లిమ్కా, లిమ్కా ఇక్కడ అసలు దొరకదు. లిమ్కా ఇదిగోండి, థమ్స్అప్ ఇదిగోండి దొరకదు. అన్నీ దొరుకుతాయి. ఇవన్నీ తక్కువ రేటు. ఇది అంత ఎక్కువ రేట్ అండి. ఇది అంత ఎక్కువ రేట్ అండి తెలుసా. పెప్సీకి తక్కువ, అంత ఇరవై రూపాయలు పడుతుంది మనకి. ఇది ఇది లిమ్కా, థమ్స్అప్.
नहीं कोई।
చూసారా టమాటా, ఇంకే కొబ్బరికాయలు, పచ్చళ్ళు, ఇంకా మామిడికాయలు, వంకాయలు, ఇండియాలో ఇండియాలో పండిన ఇండియాలో పచ్చళ్ళు ఇదిగోండి, ప్రియ పచ్చళ్ళు అవి మనకు ఉంటాయి. ఎండుమిర్చిలు, ములక్కాళ్ళు, బీరకాయలు, కాకరకాయ, కాకరకాయ, కాకరకాయలు అండి, పచ్చిమిర్చి, ఉల్లగడ్డ, కరివేపాకు, మ్యాంగో, మ్యాంగో, వంకాయలండి, ములక్కాయలు, ప్రతిదీ దొరుకుతుంది.
ये देखो।
हाँ बोल बोल क्या आपको नहीं भैया, सबर करो।
ఇంకా ఎండి చేపలు తెలుసు కదండి మనకి, ఎండి చేపలు, ఎండు రొయ్యలు, ఎండి చేపలు.
చెప్పంగా చెప్పంగా ఏం గల.
నాకు వస్తుంది వాయిస్.
క్లారిటీ లేదు, క్లారిటీ లేదు.
స్లోగా తీయాలి,
స్లోగా తీయాలి.
ఇంకొన్న బెల్లం, బియ్యం, సాంబార్ పొడి ఇవన్నీ ఉన్నాయి చికెన్. అట్లే ఉండవు, లైన్లో ఉండవు. నాకు నచ్చే స్నేహితుడు, నాకు జూనియర్ ఎన్టీఆర్ తెలియదు కానీ జూనియర్ ఎన్టీఆర్ లాంటి కుర్రవాడు ఈయన.